Praise the lord అందరికీ. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యొక్క మహిమగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. ఈరోజు వాక్యంలోనికి వెళ్ళినట్లయితే యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పద్దెనిమిది నుంచి చదువుకుందామండి. లోకము మిమ్మను ద్వేషించిన ఎడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించెనని మీరు ఎరుగుదురు. ఇక్కడ దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, లోకం మిమ్మల్ని ద్వేషిస్తే, ఈ లోకము, ఈ ప్రజలు అన్యులు కానివ్వచ్చు, ఎవరైనా సరే ఈ లోకం మిమ్మల్ని ఒకవేళ ద్వేషిస్తే దేవుడు ఏం చెప్తున్నాడంటే, మీకంటే ముందుగా నన్ను ద్వేషించనని మీరు ఎరుగుదురు. ఏంటంట, ఎవరైనా మనల్ని ద్వేషిస్తే వాళ్ళకి తెలీదు. ఏం తెలీదు? వాళ్ళు మనకంటే ముందు మన యేసయ్యని, మన దేవుణ్ణి వాళ్ళు ద్వేషిస్తున్నారని వాళ్ళకి తెలీదు. కాబట్టి ఈ వాక్యం ద్వారా మిమ్మల్ని బలపరచాలని నేను ఎంతగానో ఆశపడుతున్నాను. ఏంటంటే, కొన్నిసార్లు మనం ప్రేమించిన వారు ప్రేమించకపోతే, మనల్ని ఎవరైనా గౌరవిస్తున్నాం, వాళ్ళు తిరిగి మనకి గౌరవించకపోతే చాలా బాధ కలుగుతూ ఉంటుంది కదండి. అయితే దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, ఒకవేళ మిమ్మల్ని ఎవరైనా అర్థం చేసుకోకపోయి ఉంటే, ఎవరైనా మిమ్మల్ని ప్రేమించకపోతే, ఎవరైనా మిమ్మల్ని ద్వేషిస్తే, ముఖ్యంగా వాళ్ళంట మీకన్నా ముందుగా దేవుణ్ణి ద్వేషిస్తున్నారంట. ఇక్కడ ఇక్కడ బలపరచడం మాత్రమే కాదు కానీ యేసు యొక్క ప్రేమ, ఆయన ఖచ్చితత్వం మన మన జీవితాల్లో ఎంతగానో కనబడతా ఉంది కదండి. మనల్ని ఎవరైనా ద్వేషిస్తే ముందుగా ఆయన్ని ద్వేషించినట్లంట. అంటే అంతగా మన మీద ఆయన అధికారం తీసుకుంటాడు, అంతగా మనల్ని బలపరుస్తున్నారు వాక్యం ద్వారా. ఇంకా ఏం మాట్లాడుతున్నారో చూద్దామా? మీరు లోక సంబంధులైన ఎడల లోకము తన వారిని స్నేహించును. ఒకవేళ మీరు ఈ లోకాన్ని ప్రేమించి ఈ లోకాన్ని మీరు ఎక్కువ ప్రేమించినట్లయితే ఆ లోకము కూడా వారికి స్నేహితులుగా మారిపోతుందంట. అంతే కదండి. ఇప్పుడు నేనున్నాను దేవుని బిడ్డను అనుకోండి, నేను ఇంకొక దేవుని బిడ్డతో మాట్లాడినప్పుడు ఆ బిడ్డ అన్యుడైనా సరే దేవునిలోకి వచ్చేలాగా నేను ప్రయత్నం చేసుకుంటాను. అదే లోకానుసారమైన వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు కూడా లోకస్తులతోనే సహవాసం చేస్తూ ఉంటారు కదండి. అందుకనే దేవుని వాక్యం సెలవిస్తుంది, లోకస్తులతో ఎవరైతే ఉంటారో వారు కూడా ఈ లోకంతో సహవాసం చేస్తున్నారు, స్నేహం చేస్తున్నారని. అయితే మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మల్ని లోకంలో నుండి ఏర్పరచుకుంటుని. అంటే దేవుడు ఏం చెప్తున్నాడు స్వయాన ఈ మాటలు దేవుడు ఏం చెప్తున్నాడంటే, మీరు ఈ లోక సంబంధమైన వారు కాదు, నేను మిమ్మల్ని ఈ లోకంలోంచి ఏర్పరచుకున్నాను. మన మనము ఈ లోకం నుంచి వేరుపరచబడ్డాం.
మనము పరదేశులమని పౌలు అంటాడు ఒక మాట. మనము ఈ లోకానుసారమైన వారం కాదు, మనకు ఒక నిరీక్షణ ఉంది, మనకు ఒక హోప్ ఉంది. మనం చనిపోతే మనం పరలోకానికి వెళ్తాం, అదే నిత్య జీవం, అదే మనకి నిజమైనది. ఈ భూమి మీద ఇది శాశ్వతము కాదు, మనకు మరలా ఒక జీవితం ఉంది, మనం యేసుతో పాటు జీవించబోతున్నాం. కాబట్టి మనం ఈ లోకానుసారమైన వారం కాదు, ఈ లోకానికి మనం పరిమితమైన వారము కాదు. దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. ఇంకా ఏం సెలవిస్తున్నారు? అందుచేతనే లోకము మిమ్మును ద్వేషించుచున్నది. ఇప్పుడు మీకు అర్థమైందా అండి? కొన్నిసార్లు మిమ్మల్ని ఎవరైనా ప్రేమించకపోతే మీరు ఏ తప్పు చేయరు, కానీ ఎందుకు మిమ్మల్ని చూస్తేనే తిట్టాలనిపిస్తుంది, మిమ్మల్ని చూస్తేనే వారికి ఇరిటేషన్ అనిపిస్తుంది. ఎందుకంటే నీలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు గనక, ఈ నీలో ఉన్నవాడిని గొప్పవాడు నేను యేసును, దేవుణ్ణి, పరిశుద్ధాత్మ దేవుణ్ణి మీలో ఈ లోకం చూసినప్పుడు ఈ లోకంలో ఉండే ఈవిల్ స్పిరిట్స్కి, డెమోనిక్ స్పిరిట్స్కి, ఈ లోకానుసారమైన సాతానికి, అపవాదికి ఏముంటుందంటే నచ్చదు. మనం అంటే వాడికి నచ్చదు. ఈ లోకంలో ఎవరైనా కొంచెం బలహీనంగా ఉన్నారనుకో, వారి ద్వారా ఆ అపవిత్రాత్మ మన మీద పనిచేస్తూ ఉంటుంది. అంతే కదండి. కుటుంబంలో కొన్నిసార్లు బాగా ప్రార్థనలు జరుగుతున్నాయి అనుకోండి, ఎవరో ఒకరి ద్వారా శ్రమ కలుగుతూ ఉంటుంది. అంటే వాళ్ళు ఆత్మీయంగా కొంచెం లోగా ఉంటారు, వారి ద్వారా సాతాను బాగా పనిచేసి ఆత్మీయంగా ఎదిగే బిడ్డల్ని ఎదగనివ్వకుండా చేస్తూ ఉంటుంది, ముందుకు వెళ్ళనివ్వకుండా ఆపుదామని ట్రై చేస్తూ ఉంటుంది. అందుకని దేవుని వాక్యం ఖచ్చితంగా ఏం మాట్లాడుతుందంటే, అందుచేతనే మిమ్మల్ని ఈ లోకం ద్వేషిస్తుంది అని. మీరు ఖచ్చితంగా దేవుడు బిడ్డలు కాబట్టి, మీలో క్రీస్తు ఉన్నాడు కాబట్టి, ఆ క్రీస్తుని ఈ లోకంలో ఉన్న అపవాది చూడగలుగుతాడు. ఆడికి తెలిసిపోతుంది దేవుడు బిడ్డలు ఎవరు, ఈ లోకస్తులు ఎవరు, ఎవరిలో ఏ ఏ ఆత్మ పనిచేస్తుందని చెప్పి. పరిశుద్ధులను చూసినప్పుడు దానికి నచ్చదు, ఎలా అయినా పడగొట్టాలని చూస్తాడు. ఎలా అయినా మన మనము ప్రార్థన చేయకుండా ఉండాలని, సంఘాలకు వెళ్ళనివ్వకుండా చేయడం అనేది వాడి ప్రధాన లక్ష్యం. అందుకోసము ఎవరో ఒకరి ద్వారా తిరగబడము, గొడవలకి రావడము, ఇలాంటి చీప్ ట్రిక్స్ అన్నీ ప్లే చేస్తాడు. ఇంకా వాక్యం వాడి గురించి ఏం సెలవిస్తుందంటే, సులువుగా చిక్కులు పెట్టే పాపములను మనం నెట్టాలని నిత్యం వాడు ప్లాన్ చేస్తూనే ఉంటాడు, ఒరులు ఒడ్డుతానే ఉంటాడు, వాడి పనే అది. అయితే ఈ లోకము వేరు, మనం వేరు. రోమా ఎనిమిదవ అధ్యాయం చదివితే ఈ లోకానుసారులు ఎలా ఉంటారు, శరీరానుసారులను పేరు పెట్టి మనము ఆత్మానుసారులు మన పేరు పెట్టి లోకానుసారులుగా ఎలా ఉండాలి, ఆత్మానుసారులు ఎలా ఉండాలని ఖచ్చితంగా రాసి పెట్టి దేవుడు ఉంచాడు ఎప్పుడో.
శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనస్సు నిత్య జీవం అని చెప్పి ఆ వాక్యంలో రాయబడి ఉంటుంది. ఆత్మానుసారులు ఎప్పుడు ఆత్మ విషయాల మీదే మనసు పెడతారంట. ఈ శరీరానుసారమైన వాళ్ళు శరీర విషయాల మీద ఎక్కువ మనసు పెడతారంట. అలా చాలా విషయాలు విశదీకరించి చాలా స్పష్టంగా అర్థమయ్యేటట్టు పరిశుద్ధాత్మ దేవుడు రాయించి పెట్టాడు రోమా ఎనిమిదిలో. దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఎంతగా ప్రేమిస్తున్నాడు అంటే మనల్ని ఎవరైనా ద్వేషిస్తే వారంట మనకన్నా ముందు యేసయ్యని ద్వేషిస్తున్నారంట. దాని అర్థం ఏంటి? ఒకవేళ మనకు అలా ఎవరైనా ద్వేషించినా, ఈ లోక సంబంధులు వాళ్ళలో మనల్ని కలిపేయాలని అనుకున్నా సరే, మనకి వారికి మధ్యన మన ప్రభు ఉంటాడు. యేసే మన కోసం నిలబడతాడు, మనలో ఉంటాడు, మనం పడిపోకుండా ఎప్పుడు లేవనెత్తుతాడు ఆయన. ఇవన్నీ జరగాలంటే ఏంటంటే మనం ఎప్పుడు దేవునితో అంటగట్టబడి ఉండాలి, ఎప్పుడు ప్రార్థనలు చేసుకుంటూ ఉండాలి, ఎప్పుడు ఆయనతో మాట్లాడుతూ ఉండాలి. ఒక సంబంధం, ఒక రిలేషన్షిప్ దేవుడితో ఎప్పుడు మెయింటైన్ చేయగలగాలి, అంతే కదండి. అడగకపోతే అమ్మాయినా అన్నం పెట్టదని తెలుగులో ఒక సామెత ఉంటుంది కదండి, అలా. కానీ దేవుడు మనం అడగకపోయినా సరే, మీకు ఎంత వయసు ఉందో నాకు తెలియదు, మరి నాకెంత వయసు ఉంది, ఈ ఇప్పటి వరకు కూడా ఆయన కన్ను రెప్పలాగా నన్ను కాచి కాపాడాడు, మిమ్మల్ని కాచి కాపాడాడు, మన కుటుంబాల్ని కాచి కాపాడాడు, మన సంఘాల మీద ఆయన కనుదృష్టి ఉంచాడు. ఆయన అంతగా మనల్ని ప్రేమించి బలపరిచి నడి నడిపిస్తున్నారు కాబట్టి ఆయన నామాన్ని మహింపరుస్తూ మనం ఒకసారి ప్రార్థన చేసుకుందామండి. ఇంకా లోకానుసారమైన మనలో ఏమైనా ఉంటే దేవుడిని అడుగుదాం తీసేయమని. మనము ఎలా అయితే దేవుడు ఖచ్చితంగా రాసి పెట్టాడో మనం ఈ లోక సంబంధులము కాదని ఇంకా మనం ఆత్మ సంబంధులుగా మార్చబడలాగా ప్రార్థన చేసుకుందాం. ఏసయా మహోన్నతుడ, మహిమాన్వితుడ, సర్వశక్తిమంతుడ, సర్వోన్నతుడ, సర్వాధికారి, నీ బంగారు పాదముకు లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు ప్రభా. అని రాత్రికాల సమయం నీ పాదాల చెంతకు వస్తున్న ఆరోగ్యమును, శక్తిని, బలమును ఇచ్చినందుకు నీకు వేలాది కోట్లాది స్తోత్రాలు, వందనాలు. బలపరిచి స్థిరపరచమని అడుగుచున్నాను ప్రభా. అయినా మమ్మల్ని ఈ లోక సంబంధులుగా కా కాక మమ్మల్ని ఏర్పరచుకున్న విధానం బట్టి నీకు స్తోత్రములు. అందుకే ఈ లోకం మిమ్మల్ని ద్వేషిస్తుందని స్పష్టంగా రాసి ఉంచినందుకు నీకు స్తోత్రం. ఈ వాక్యం ఏ బిడ్డకు అవసరమో, ఏ హృదయానికి అవసరమో ప్రభా, ఆ బిడ్డలు బలపరచు, స్థిరపరచు ప్రభా. నాయన ఇంకా ఈ లోకానుసారంగా ఈ లోకాశ, శరీరాశ, నేత్రాశ, జీవపడము మరి ఏదైనా మాలో లేకుండా ఆత్మానుసారులుగా మమ్మల్ని మార్చండి ప్రభా. నీకు వందనాలు, వందనాలు, వందనాలు. ఏసయ్యా, ఎవరైనా ఒకవేళ మమ్మల్ని ద్వేషిస్తే, ఎవరైనా మమ్మల్ని ఏసయ్యా నన్ను చెడు ప్రవర్తనలో ఈ లోకంలోకి లాగాలని చూసినప్పటికీ ప్రభా నాయన నీ ప్రేమతో నాయన ఏసయ్యా మేము భరించుకునే భాగ్యం, సహించువారు ధన్యులని నీ వాక్యం సెలవిస్తుంది. ఎవరైనా మా మీద తిరుగుబాటు చేస్తే వారిని కూడా ప్రేమించి నాయన ఏసయ్యా వారిని క్షమించే వారికి మేము ఉండడానికి సహాయం చేయండి. మాలో క్రీస్తుని అనేకులు చూచినట్లుగా ప్రభా ఏసయ్యా ఆత్మానుసారులుగా మమ్మల్ని మార్చడానికి పరిశుద్ధాత్మ సహాయం మాకు దయచే నాయన యేసయ్య. మీరే మాకు తోడుని మహిమలు ఘనతలు ప్రభావం మీరు ఒక్కరే పొందుకున్న త్వరగా రాని నజరేయుడైన క్రీస్తు నామములో ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ఏసు నామం సంపూర్ణ విజయం, అపవాదికి నాశనం కలుగును గాక. ఆమెన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మిమ్మల్ని మీ కుటుంబాల్ని దేవుడు బహుగా దీవించును గాక. ఆమెన్.